Praise the Lord. నేటి వాగ్దానము: అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము. మనము పాపం లేని వారమని చెప్పుకున్నెడల మనలను మనమే మోసపుచ్చుకుందము మరియు మనలో సత్యముండదు. మన పాపములను మనము ఒప్పుకొన్నెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. యేసుక్రీస్తు శిష్యుడైన పేతురు మూడు మారులు యేసు ఎవరో తెలియదని అబద్ధం చెప్పాడు. అయితే పేతురు పశ్చాత్తాపడి ప్రభు సన్నిధిలో తను చేసిన తప్పును ఒప్పుకున్నాడు. పేతురు క్షమింపబడి ప్రభు కొరకు హతసాక్షి అయ్యేంతగా తన జీవితాన్ని అప్పగించుకున్నాడు. ఎటువంటి పాపినైనా దేవుడు క్షమిస్తాడు. అతిక్రమములను ఒప్పుకొని విడిచిపెడితే కనికరింపబడతాము. అంతేకాదు, ఆత్మీయంగా వర్ధిల్లుతాము. తన అతిక్రమములకు పరిహారం నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు. ఆమేన్.